అందరికి వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు వాగ్దాన సందేశం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడి సాయించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం నమ్మదగిన దేవుడు. మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. క్రైస్తవులు లోకస్తులకు వేరుగా ప్రత్యేకత కలిగి దేవుని స్తోత్రం చేయాలి, జీవించాలి. పిలువబడిన వారు ఇదిగో అపోస్తలుడైన పౌలు దేవుని కొరింథీ సంఘానికి తెలియజేసి మాట చెప్తున్నారు. దేవుడు మనల్ని పిలిచిన వాడు నమ్మదగినవాడు. దేవుడు మనల్ని పిలిస్తే పిలువడదగిన కారణాలు ఏమిటి? మనల్ని పిలవడం కావాల్సిన కారణాలు ఏమిటి? మనము ప్రభువునకు వారసులవుటకు పిలువబడితే మొదటి పాయింట్ రోమా 1:7. రెండో పాయింట్ మనం పరిశుద్ధులవుటకు పిలువబడితే మొదటి కొరింథీ 1:2. మూడో పాయింట్ మనము పరలోక రాజ్యమునకు వారసులవుటకు పిలువబడ్డాం హెబ్రీ 9:15. నిన్ను సంరక్షించుటలో, నిన్ను పోషించుటలో, నిన్ను పరిశుద్ధపరచుటలో, తన రాజ్యమునకు నిన్ను తీసుకుపోవుటలో ప్రభు నమ్మదగిన వాడు గనక నీవు భవిష్యత్తును గురించి భయపడక ఇట్టి నమ్మకమైన దేవుని నీవు నమ్మకంగా ఆరాధించుము, ప్రార్థన జీవించుము. దేవుడు ఇట్టి ధన్యత నీకు కలుగజేసి ముందుకు నడిపించును. ప్రభు అని యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటను దీవించండి. మీ స్వరం వినిపించినందుకు స్తోత్రం. ఎవరైతే విన్నారో, సబ్స్క్రైబ్ చేశారో వారందరినీ దీవించి బలపరచండి. యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. యూట్యూబ్లో మా ఇది లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది ఉదయం 5:30కు, సాయంత్రం 6 గంటలకు, రాత్రి 10 గంటలకు. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మీ కుటుంబాలు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Praise the lord.